అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు Tuesday, June June twenty four, కరెక్ట్గా టెన్ ఫిఫ్టీ అలా అవుతుంది. మార్నింగ్ అయితే దోశలు వేసుకున్నాం, తినేసాం. అయితే ఇవాళ లేట్ మార్నింగ్ అంతా లేట్ లేట్ అయిపోయింది. నేనే సెవెన్ థర్టీకి లేచాను. ఎందుకు అంటే నైట్ యూట్యూబ్ బ్యానర్ అయితే చేంజ్ చేసాము, ఇంకా యూట్యూబ్ ఛానల్ అయితే నేమ్ చేంజ్ చేసాము, Swathi Sri Nilayam అని. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఛానల్ నేమ్ చేంజ్ చేద్దామని. నిన్న మా వారైతే ఉన్నారనమాట. ఇక నైట్ అయితే ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అయితే అది కంప్లీట్ చేసేసి ఒక video editing and short video editing, long video editing చేసుకొని పడుకున్నా. చికెన్ ఫ్రై చేయడం చాలా తక్కువ. మా వారు నైట్ అడిగారనమాట, అంటే రేపు చెయ్యి అని చెప్పేసి అన్నారు. లాంగ్ వీడియో అయితే రోజు పెట్టాలని ఉంది, కానీ చూసే వాళ్ళు ఉండాలి కదా. త్రీ డేస్ కోడ్ పెడుతున్నా నేను.
నేను లాంగ్ వీడియో అప్లో అప్లోడ్ చేసినప్పుడు ఆ వీడియోకి వ్యూస్ ఉన్నాయా, లైక్స్ వచ్చాయా అని ఊరికే చూసుకుంటా ఉంటాను. ఈ షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తే అంతగా చూడను. ఎందుకు అంటే షార్ట్ వీడియో అయితే అందరూ చూస్తారు, లాంగ్ వీడియో అయితే కొంతమందే చూస్తారు కదా. దీని క్రింది వీడియో చూడకపోతే ఒకసారి చూసేయండి అబ్బా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీ అందరికి నచ్చుతుంది. ఆ వీడియో చూసి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి నా హార్ట్ఫుల్లీ thank. Long video అయితే నాకు డైలీ పెట్టాలని ఉంది కానీ పెట్టలేకపోతున్నాను, అది ఎందుకో కూడా మీకు ఇంతకుముందు చెప్పాను.
ఇక్కడ
నేను పచ్చిమిర్చి అనేది ఇక్కడ నేను సిజర్తో కట్ చేస్తాను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవి ఏమైనా కానీ నేను సిజర్తో కట్ చేస్తాను. ఇక్కడ అయితే పచ్చి పులుసుకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఈరోజు చికెన్ ఫ్రై చేయబోతున్నా అందువల్ల అనమాట. నేను ఇది యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశాను, చికెన్ ఫ్రై ఎలా చేయాలి అని సెర్చ్ చేస్తే నాకు ఒక వీడియో అయితే కనిపించింది.
ప్రతి ఒక్కొక్కరు చెప్తారు.
దాంట్లో కొబ్బరి అయితే వేయాలంట, కొబ్బరి, జీలకర్ర, ఇంకా సాజీరా, అది లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క ఇవన్నీ వేయాలంట.
కోతి తోకతోటి తీగని తీసుకుపోతుంది.
అగ్రం ఉన్న కొన్ని అయితే వేసాను, అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసాను, చాలా బాగుంది.
పోతావా తీగని? ఆహా ఆహా ఆహా. నేను వీడియో తీస్తున్నాను, అది పోతుంది చూడు. వీడియో తీస్తున్నాను, అది పోతుంది, ఎటు పోతుందో. అమ్మాయి మీద వస్తుంది. రా. ఊ ఊ.
తింటుంది. తీసుకుంటున్నా.
అమ్మో, అది అన్ని పిల్లలే ఉన్నాయి మనం లోపల కూడా బట్టి. ఇక్కడ ఏమైనా ఉన్నాయా?
పిల్లలు ఉన్నాయా?
ఇక కిచెన్లో అయితే వంట చేస్తున్నప్పుడు ఇట్లా కోతులు రావటం చాలాసార్లు జరిగింది. అవి రావడం జరిగింది, మేము చూసుకోకుండా ఇంట్లోకి రావడం కూడా జరిగింది. ఇక్కడ ఇక్కడ డోర్ ఉంది కదా, వెంటనే డోర్ వేసుకుంటాను. నేనైతే రిస్క్ ఏం చేయలేదు. కాకపోతే పాప బాగా నవ్వుతుంది, నా పిల్లలు నవ్వుతుంటే చాలా హ్యాపీ కదా. అలా అని అవి మీదకి వచ్చే అంత ప్రయత్నం అయితే మేము చేయలేదు. చూడండి అక్కడ నేను వల వేసాను గులాబీ చుట్టూ, చెట్టు చుట్టూ. ఆ వలనైతే లాగేస్తుంది, కరెంట్ తీగ పట్టుకొని ఊగుతుంది. కోతి చేష్టలు అంటే వీటిని చూసి అన్నారు అనుకుంటా, మనుషులు కూడా ఇలాగే చేస్తారు కదా అప్పుడప్పుడు. కోతులు చేసే చేష్టలు కాబట్టి కోతి చేష్టలు అని పేరు పెట్టారు. మేమైతే వంట చేస్తున్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేస్తాను, ఎందుకంటే వ్యూ కనిపిస్తుంది, మంచి గాలి వస్తుంది. ఈ కోతులు చేసే అల్లరి వాటిని చూసుకుంటూ పిల్లలతో ఆడిపి ఆడుతూ ఆడిపిస్తూ వంట చేస్తాను. అందుకే ఎక్కువ టైం నేను కిచెన్లోనే హాల్లోనే ఉంటా, బెడ్రూమ్లో తక్కువ అనమాట. ఇంకా ఈ కోతులు వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయిలేండి.
ఇది మొత్తం దిగి
ఇంకా చాలాసేపు అయితే వీడియో తీసాం, మీకైతే కొద్దిగా అప్లోడ్ చేస్తున్నా. ఇది దీని తల్లి అనుకుంటా, ఇది పిల్ల అనుకుంటా. పాపం బకెట్లో వాటర్ అందట్లేదేమోనని కొద్దిగా అయినాకైతే నీళ్ళు అది పక్కకు పోయాక నీళ్ళు కొద్దిగా పట్టి పెట్టాను, తాగేసింది. ఇక వీడియో తీసుకుంటే అదే ఎక్కువ వీడియో అవుతుందా అని ఇంకా నేనైతే ఇక్కడ తాలింపు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇది పచ్చి పులుసులో అయితే వేస్తున్నా ఫస్ట్, మళ్ళీ వేరే సపరేట్గా గిన్నె పెట్టడం ఎందుకని పచ్చి పులుసు తాలింపు అయితే ఇది వేస్తున్నా. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నా చెప్పాను కదా, దానికోసం ప్రిపరేషన్ అనమాట. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఇది వేసుకుంటున్నా.
ఏంటి మా ఇంట్లో లేవు బాబు, అందుకే చేసిన.
అంటే ఆనియన్ ఆనియన్ పేస్ట్ తర్వాత వేస్తానులేండి. నెక్స్ట్ వచ్చేసి అయితే మీకు ఇంతకుముందు చూపించాను కదా చాకులు, ఒకటేమో చిన్న చాకు రెడ్ కలర్, ఒకటేమో బ్లూ కలర్ చాకు పెద్దది. పెద్దదేమో ఫస్ట్ ఆనియన్స్ని చాప్ కట్ చేసుకుంటాను.
కరెక్ట్గా ట్వెల్వ్ అవుతుంది. ఇగో ఈ తోమినా అంతే, ఇక లేచింది అనమాట. ఈ గిన్నెలు అయితే కొన్నే ఉన్నాయిలేండి. ఇక మా సాయంత్రం అయినా తోముకోవచ్చు అనిపిస్తుంది, కానీ బాబు పడుకుండు కదా అని తోముదాం అనుకున్నా. లేచిండు, అదొక ఇదొక సౌండ్ వస్తా అంటే లేచిండు.
కూరగాయలు కట్ చేయాలంటే ముఖ్యంగా ఆనియన్స్ రెండు చాకులు యూజ్ చేస్తా.
బుర్రు.
ఒకటేమో వాటిని అడ్డంగా కట్ చేసిన తర్వాత నిలువుగా కట్ చేస్తాను చిన్న చాకుతోటి. తర్వాత ఇందులో అయితే గోడౌన్లో అయితే లారీల సౌండ్ వస్తే బాబు అయితే ఊరికే ఎత్తుకోమని మారం చేస్తూ ఉంటాడు. ఇక ఎత్తుకొని నిలబడటమే కదా, ఏమన్నా కష్టపడుతున్నానా అని చెప్పి ఎత్తుకొని వాటిని లారీలు చూపిస్తూ ఉన్నాను. ఇక డాబా మీద పిల్లలు మంచిగా ఆడుకుంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి బాబు లేచాడు. ఇక ఇప్పుడైతే వాడికి మళ్ళీ ఫుడ్ పెట్టాలి. ఫుడ్ అంటే ఇప్పుడు కర్రీ కాలే కాబట్టి పాలు పోసి తినిపిస్తాను. వాడికి ఇలా సెల్ఫీ కెమెరా అంటే సెల్ఫీ తీసుకుంటే వాడికి ఇష్టము, కొంచెం ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటాడు. నాకు కూడా నచ్చుతుంది అనమాట. నా పిల్లలైతే ఇద్దరు యూట్యూబ్లోనే పెరిగి పెద్ద అవుతున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. తర్వాత యూట్యూబ్ చాలా సక్సెస్ అవుతుందో లేదో పక్కన పెడితే ఇవి చూసుకుంటూ ఉన్నాను అనుకోండి, వాళ్ళు లాస్ట్ ఇయర్ ఇలా ఉన్నారు, టూ మంత్స్ బ్యాక్ ఇలా ఉన్నారు, వన్ మంత్ బ్యాక్ ఇలా ఉన్నారు అని అయితే ఒక ఐడియా అయితే ఉంటుంది. నా ట్రైపాడ్ అయితే ఖరాబ్ అయిందబ్బా, ఇంతకుముందు రెండు ఉండే ఇప్పుడైతే ఒకటే అయింది. బాబు అయితే ఒకటి పడేసాడు, పగలగొ అది పగిలిపోవడం కాదులేండి కానీ డ్యామేజ్ అయిపోయింది, అసలు పనికి రావట్లేదు. తర్వాత వచ్చేసి పాపకైతే పెయిన్లు చాలా ఉన్నాయన్నమాట. ఇక తప్పదు, ఇక మళ్ళీ స్కూల్కి వెళ్తుంది అనుకోండి, ఇప్పుడు ఫుల్ బిజీ అయిపోతా, అది బిజీ నేను బిజీ. అందుకే కొంచెంసేపు కూర్చోబెట్టి అయితే దాని పేర్లు చూసుకుంటూనే ఆడ మళ్ళీ చేయి కడుక్కోవడం, మళ్ళీ కర్రీని కలబెట్టడం, మాడిపోకుండా చూసుకోవడం, బాబుని చూసుకోవడం సరిపోతుంది. బాబు దానికి పేర్లు చూస్తుంటే చూద్దామని ఇలా ఇలా రెడీ చేస్తుంటే వాడు ఎత్తుకోమని మారం చేస్తుంటే వాడిని అన్నం అన్నం అని చెప్పి స్టీల్ గిన్నె అయితే వాడి ముందు తీసుకొచ్చి అంటే వాడే పెట్టుకున్నాడు. అన్నం అన్నం అని చెప్తున్నాను వాడిని. వాడికైతే వంట చేయడం చాలా ఇష్టం.
ఇక
చికెన్ అయితే తాలింపులో వేసాను. ఇక్కడ వచ్చేసి అయితే అడుగు కొద్దిగా మానట్టు అనిపించింది, అందుకే ఇలా గంటతో మళ్ళీ అంతా కలబెడుతున్నాను అనమాట. నాకైతే ఒక్కోసారి వంట చేస్తుంటే చేతులు కాలుతూనే ఉంటాయి. ఇది ఇంతకుముందు మీకు మిక్సీ అదే సారీ చిన్న గిన్నెలో కొబ్బరి అవన్నీ వేసి చూపించాను కదా, అది మిక్సీ పట్టుకున్నాను.
అదే ఫ్రైలో ఇలా వేస్తుంది అనమాట. అంటే ఇంకొక టెన్ మినిట్స్లో దించుతానంగా వేస్తున్నాను. ముందు పుదీనా వేసాను, లాస్ట్లో కరివేపాకు వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఒక్క పిలక వేపించుకుంది. ఇక రెండో పిలక వేద్దాం అనుకునేసరికి అద్దంలో వెళ్ళి ఊరికే చూసుకుంటుంది అనమాట. ఇది నాకు ఆ రోజు పీరియడ్స్ అనమాట, ఫస్ట్ డే అయినా చాలా యాక్టివ్గా పనిచేసుకుంటాను. కొంచెం అయితే స్టమక్ విత్ పెయిన్గానే ఉంది, కానీ తప్పదు కదా, ఇంటి పనులు అయితే ఆగిపోవద్దు కదా. ఆ రోజు నేను సెవెన్ థర్టీకి అయితే లేచానండి. కానీ ఇక పిల్లలు ఉన్న దగ్గర మనకు చేత కావట్లేదు, నాకు నిద్ర వస్తుంది పడుకుంటా అంటే కుదరదు. మనం పడుకున్నాం అనుకోండి రోజు పనులు కూడా అలాగే పడుకొని పోతాయి. ఇక బాబు తినాలంటే ఏ మాత్రం అయితే ఉండాలి. ఇక మీరైతే భయపడొద్దు, ఎందుకు అంటే చైరేసి వాడిని నిలబెట్టాను కదా, వాడిని పట్టుకొనే ఉంటాను నేను. కొంచెం లారీలు అటు ఇటు తిరుగుతూ ఉంటే వాడు ఇంట్రెస్టింగ్గా చూస్తాడు. ప్యారెట్స్ పోతూ ఉంటాయి, పిచ్చుకలు పోతూ ఉంటాయి, పిగ్స్ అంటే కుక్కలు ఇంకా పందులు కనిపిస్తూ ఉంటాయి, కొంగ కనిపిస్తూ ఉంటాయి, బర్రెలు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా గోడౌన్లో పనిచేసే కూలీలు ఉంటారు కదా, వాళ్ళు అది ఇది అరుచుకుంటూ ఉంటారు, పాటలు పెట్టుకుంటారు, వాళ్ళు కూడా పాటలు పాడుతూ ఉంటారు. వాటి అన్నిటిని వినుకుంటూ వీడైతే ఒక్కొక్క ముద్ద అయితే లోపలికి పోద్ది అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇంతగానో కష్టపడలే, కానీ ఇక పెళ్ళయ్యాక అయితే మా వారితో పిల్లలతో అయితే ఇక మనం పని చేయకపోతే వాళ్ళు ఎలా పని చేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు అంటే మా ఆయన పని మనది కాబట్టి ఇక నేను చేసే పని నేను చేసుకోవాలి. అందుకే నేనైతే ఇటు నుంచి వచ్చి వచ్చేసరికి వాడైతే అక్కడ దాకా వెళ్ళిపోయాడు. అయినా వాడికి అలవాటే లేండి, అంటే అక్కడ దాకా వెళ్ళి ఆగిపోతాడు అనమాట, ముందుకైతే వెళ్ళాడు. నెక్స్ట్ వచ్చేసి మీకైతే వాడికి అన్నం తినిపించేటప్పుడు నా తిప్పలు మీకు చెప్పలేను, చూపించాల్సింది, అందుకే చూపిస్తున్నాను. చూసారు వాడిని నిన్న రప్పించాను, ఆడదాకా పోకపోయినా పర్లేదు వాడే వచ్చేస్తాడు అనమాట. గాలి అయితే బాగా పెడుతుంది ఆ రోజు. ఇది ఈ ఒక్క రోజు అయితే కాదు అన్నం తినిపించేటప్పుడు ఇలా చేయటము, ప్రతిరోజు ఇదే అనమాట. నా సగం టైము ఇలాగే గడిచిపోద్ది వీళ్ళతోనే, వీళ్ళ తినిపించటం తాపించడంతోనే. ఒకవేళ నేను క్రాఫ్ట్స్ చేయొచ్చు కానీ నాకు టైం స్పెండ్ వీళ్ళతోనే టైం స్పెండ్ చేస్తున్నా నేను. ఎందుకు అంటే ఇక వాడు తినడం ముఖ్యం కదా. వీడియోది అయితే నెక్స్ట్ డే అయినా పోస్ట్ చేసుకోవచ్చు, నెక్స్ట్ డే అయినా వీడియో షూట్ చేసుకోవచ్చు. నాకైతే ఇక వీడు కొంచెం పెద్ద అయితే కానీ నాకు వీడియోస్ అయితే కంటిన్యూస్గా చేయగలుగుతానేమో క్రాఫ్ట్స్. ఇంకా కొద్దిసేపు ఎత్తుకోవడం, కొద్దిసేపు దించడము ఇలాగే జరుగుతుందనమాట. ఇక వీడు ఇప్పుడు వాడికి ఇంకొక వన్ మంత్ అయితే త్రీ ఇయర్స్ రన్నింగ్ పడతాయి అనమాట, టూ ఇయర్స్ ఎండ్ అయిపోయి. నెక్స్ట్ వచ్చేసి స్విచ్ బోర్డు చూపించుకుంటూ ఒక నాలుగైదు ముద్దలు తినిపించాక ఒక గ్లాస్లో సగం వాటర్ తాపిస్తూ మళ్ళీ చైర్ ఎటు పెట్టుకోవాలి, మళ్ళీ జరుపుకోవాలి, మళ్ళీ వాడు కిందికి దించితే వాడు ఎటు పోతాడని మనం చూసుకుంటూ ఉండాలి. పీరియడ్స్ అప్పుడు నేను లేట్గా లేచినా కూడా పనులన్నీ ఫటాఫట్ చేసేసుకుంటాను, అసలు పెండింగ్లో ఉంచను. ఇంకా చాలామందికి అయితే పెయిన్ వస్తుంది కదా, నాకు కూడా అలాగే వస్తుంది. ఒక పింపుల్ కూడా అవుతుంది అనమాట. ఇక ఆ పింపుల్ బట్టి నాకు అర్థమైపోద్ది అనమాట. ఇంకా టూ డేస్లో వన్ డేలో అయితే వస్తుంది. చాలా జాగ్రత్తగా తీసుకుంటా, ఇక ఏది ముట్టుకోను అనమాట. తర్వాత ఇక నెలసరి అయిపోయాక అంటే త్రీ ఫోర్ డేస్కి అయితే నాకు కంప్లీట్ అయిపోద్ది అనమాట. హెడ్ బాత్ చేశాక మళ్ళీ ఇక రొటీన్ వేరే ఉంటుంది అనమాట.
ఇప్పుడైతే కొంచెము పనికి రానివి, అంటే నాకు ఇష్టం లేనివి బట్టలు అయితే వేసుకుంటాను. ఇక వీడియో షూట్ చేస్తున్నావు కాబట్టి ఇదైతే అప్పుడప్పుడు వేసుకున్నది అయితే వేసుకున్నాను. అందులో ఒక రన్నింగ్ చేశాను. ఇప్పుడు డోర్ అయితే పడిపోయింది గాలికి, భయం వేసింది. డోర్ పడిపోతే ఒక్కోసారి సడన్గా వాడు బేడం పెట్టేసుకుంటాడు, మళ్ళీ కష్టం కదా. ఇక్కడైతే మళ్ళీ ఇటు మెయిన్ డోర్ వైపు అయితే వచ్చాడనమాట. మళ్ళీ ఇటు ఇటు తిప్పి తినిపిస్తూ ఉంటాను. వాడికి ఏరియా చాలా ఇష్టము, కొంచెం చల్లగా ఉంటుంది ఏరియాలో, ఎందుకు అంటే ఎండ తగలదు కాబట్టి. నాకైతే ఇక వాడికి తినిపించడం అంటే ఎంత కష్టం అంటే అంత కష్టం, చెప్పడానికైతే వీలు కష్టమని ఊరుకుంటే వాడి నోట్లోకి ముద్ద ఎలా పోతుంది, వాడి కడుపు ఎలా నిండుతుంది, వాడి కడుపు నిండాక మన కడుపు ఎలా నింపుకో.
లేదు.
పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేస్తే నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీరు వారు వాళ్ళకి చూసే అవకాశం కల్పించమని నా హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. బాబుకు పెట్టి పెడుతున్నప్పుడే పాప కూడా గిన్నెలో వేసిస్తాను, అది తింటూ ఉంటుంది. అదైతే చాలాసేపు తింటుంది అనమాట. ఇక మళ్ళీ ఒక లారీ సౌండ్ అయితే వచ్చింది, అదే చూపిస్తున్నా అక్కడ వాడికి. నెక్స్ట్ పెళ్ళి కాకముందు ఎలా ఉన్న ఆడపిల్ల పెళ్ళైనాక మాత్రం ఖచ్చితంగా ఇలాగే ఉండాలి.
అబ్బా!
ఎందుకు అంటే ఇక సారీ, ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. ఇక్కడ మా వారైతే భద్రాచలం అయితే వెళ్ళారండి. లవ్ మ్యారేజ్ చేసి వచ్చిండు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది. వస్తూ వస్తూ బ్యాంగిల్స్ ఒక ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకొచ్చారు, ప్రసాదం తీసుకొచ్చారు. ఇక నేనైతే ముట్టుకోలేదు, పాపకే ఇక్కడ పెట్టమని చెప్పిన తర్వాత నేను మంచిగా హెడ్ బాత్ చేశాక దాచిపెట్టుకోవాలి వాటిని. పాపని డ్రెస్సింగ్ టేబుల్ అయితే పెట్టింది. మా వారైతే వచ్చి ఇక లంచ్ అయితే చేస్తున్నారనమాట. తను ఉండేదే ఎప్పుడో ఒకసారి కాబట్టి తను కూడా వీడియో తీద్దామని చెప్పేసి అంటున్నాను. తనేమో తీస్తున్నావు వీడియో ఇక మొదలుపెట్టావా అని చెప్పేసి తను అంటాడు. తినేసాక ఇంకా ఏముందిగా పడుకుంటారు కదా వీళ్ళైతే. మా ఆయన ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ నిద్రొస్తే అక్కడ, ఎక్కడ కూర్చుంటే అక్కడ పడుకుంటాడు. పక్కేసుకున్నానా దిండు పెట్టుకున్నాను ఇవేం ఆలోచించడు. ఇక మా ఆయన వచ్చి తిని పడుకున్నాక కూడా పాప వీళ్ళకి తినిపించడం అయితే అయిపోలేదు, అంతసేపు పట్టుద్ది అనమాట. నెక్స్ట్ ఇక వాళ్ళకి తినిపించాకైతే నేను ఇక్కడ గిన్నెలు అయితే ఇక అన్నీ ఊడ్చిపెట్టేసుకుంటున్నా. నేను ఎప్పటికప్పుడే చేసుకుంటాను, ఎందుకంటే ఏమో నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందో మనకు తెలియదు. అంటే మళ్ళీ నాకు అనీజీగా ఉంటాను, యాక్టివ్గా ఉంటాను తెలియదు కాబట్టి ఇక టైం కూడా చూసుకోను. I think two thirty above అయింది అనుకుంటా అప్పటికే. ఇక వచ్చేసి అయితే ఇక గిన్నెలు వేసి తోమేసుకుంటే ఒక పని అయితే అయిపోద్దిరా బాబు అనుకొని, పిల్లలు మేల్కోతున్నప్పుడు వాళ్ళు అలా చేయకుండా ఉన్నప్పుడే నేనైతే చేసుకుంటాను. ఇలా ఇక ఇక్కడైతే నీళ్ళు కాబెట్టుకుంటున్నాను.
ఇక
ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు గిన్నెలు అయితే ఒక పది మంది ఇరవై మంది ఉన్నట్టే పడతాయి అన్నమాట. నాకైతే ఇదంతా నిండిపోద్ది అనమాట. ఇక్కడైతే నేను సింక్లో పెడతాను, ఇది గ్యాస్ స్టవ్ కౌంటర్ దగ్గర పెట్టను. నాకు గ్యాస్ కౌంటర్ దగ్గర నీళ్ళు ఉంటే అస్సలు ఇష్టం ఉండదు, ఏదైనా పని చేయాలన్నా చేయబుద్ది కాదు. నెక్స్ట్ వచ్చేసి అయితే ఒకరికైతే నీళ్ళు పెట్టేసాను, ఇంకొకరికి అనమాట. ఇవి అంటే బాబుకి ఫస్ట్, పాపకి తర్వాత, బాబుకి తర్వాత లాస్ట్కు నేను చేస్తాను. ఇక నేను చేశాక మాత్రం ఇక పిల్లలిద్దరు పడుకోవడమే ఉంటుంది అనమాట. తర్వాత ప్రశాంతంగా కూర్చొని షార్ట్ వీడియో ఏమైనా ఉంటే ఎడిట్ చేసుకుంటాను, వాయిస్ అవుట్ చేసుకుంటాను. ఇక బాబుకి అయితే స్నానం పూర్తి చేశాక ఇక వాడిని రెడీ చేశాను. తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. తర్వాత వచ్చేసి అయితే ఇక వీడియో అయితే చాలా లెంతీ అయిపోతుందని కొద్దిగా చాలా వరకు కట్ చేశాను. బాబుకి డ్రెస్ వేసిందంతా ఎంత కట్ చేసి ఇంతకుముందు వీడియోలో చాలాసార్లు చూపించాను కాబట్టి. ఇక్కడ పాప అయితే బాబు స్నానం చేపిస్తున్నప్పుడు అదే బాబుకి సంబంధించిన అన్నీ రెడీ చేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ పౌడర్ డబ్బా, డ్రెస్ అన్ని రెడీ చేసేసిన తర్వాత వచ్చేసి అయితే మా వారు ఇంకా లేవలేదు. ఇక బాబు ఇప్పుడు అండర్వేర్లు, వాడి జుబ్బాలు అన్నీ అయితే అప్పటికప్పుడే ఉతికేస్తాను. మళ్ళీ మార్నింగ్ అయితే నానబెట్టిన కొన్ని బెడ్షీట్స్ అంటే బాబుకి వేసేవన్నమాట, బాబు కింద వేసేవి అవైతే ఇక్కడ జాడిచ్చేసే వేసేస్తున్నాను. అయితే ఈ మధ్యన ఒక యాడ్లో అయితే ఒక ఒకటి వస్తుంది జ్యూస్ లాంటిది, అది తాగితే అంతా గ్రౌండ్ అంతా క్లీన్ అయిపోయింది అనమాట, ప్లే గ్రౌండ్ అంతా. అదే ఇక్కడ మా వారు తీసుకొచ్చారు, అది ఇక్కడ మీకు ఇప్పుడు తాగి చూపిస్తాను. ఇవైతే ఆరేసాను. బెడ్షీట్లు అయితే కొద్దిగా నీళ్ళు ఒడవాలి, అందువల్ల అది ఆరేయలేదు, తర్వాత ఆరేస్తాను. నేను ఫ్రెష్ అప్ అయిపోయాను, రెడీ అయిపోయాను. పిల్లలిద్దరు పడుకున్నారు. ఇదైతే ఇదైతే తాగుతున్నా. మా వారైతే లేచి ఇక తన పనికి తను వెళ్ళిపోయారు అనమాట. ఇది యాడ్లో వస్తుంది కదా, మా వారు ఏది కొత్తగా వస్తే తీసుకొస్తారు. నాకేమో ఫ్లేవర్ నచ్చలేదు ఇది. నేను ఒకటే తాగేసాను, నెక్స్ట్ అడిగి అన్న ఆడ పెట్టేశాను. ఫ్రిడ్జ్లో అయితే ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయన్నమాట. ఈ పాటికైతే అయిపోయినాయిలేండి అవి. మరి నా వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో కలుద్దాం. రిక్వెస్ట్ చేస్తున్నా, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అబ్బా, ఇంకొంతమంది రీచ్ అవుతుంది. మరి నన్ను ఇలాగే ఆదరించండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తాను. మేము ఈ మధ్యన భద్రాచలం అయితే వెళ్ళాము, ఆ వీడియో కూడా మీకు త్వరలో అప్లోడ్ చేస్తాను. Thanks for watching friends. Bye bye, take care all. Thank you.